ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. సో టీడీపీలో ఒక వెలుగు వెలిగినటువంటి మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, అజ్ఞాతంలోకి వెళ్ళారా, శంకరగిరి మాన్యాల్లో ఉన్నారా అన్న ప్రశ్న సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతుంది. సో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారికి పక్కనే ఉంటూ కీలక శాఖల మంత్రిగా చేసుకుంటూ సో ఆయన ఒక వెలుగు వెలిగారు. ఎవ్వరికీ తెలియని వాళ్ళకు కూడా ఆయన ఓకే, ఈయన దేవినేని ఉమామహేశ్వరరావు గారా, పలానా శాఖకి ఈయన మంత్రి, ఇంతకుముందు రెండుసార్లు గెలిచారు, ఇప్పుడు గెలిచారు. కట్ చేస్తే రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఓడిపోయారు. దాని తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో కనీసం సీటు కూడా సంపాదించుకోలేకపోయారు. ఇది ఆయన కట్టుకున్న అపవాది. సో దీని వెనకాల ఆఫ్ the రికార్డులో ఏం జరిగింది ఏంటనేది మనం పక్కన పెట్టేద్దాం. కానీ కట్ చేస్తే ఎంత సడన్గా బ్యాక్ వెళ్ళారో అంతే సడన్గా బూమరాంగ్ బూమరాంగ్ అయింది ఇప్పుడు దేవినేని ఉమా గారి పరిస్థితి. టీడీపీ అధిష్టానం నుంచి ఆయనకు కాల్ వచ్చింది. సో పర్టికులర్గా ఏ పదవి ఇస్తారన్న దానిపై క్లారిటీ లేదు. చాలా అపవాదు మూట కట్టుకున్నారు, చాలామంది నోట్లో నానారు, వైసీపీ వాళ్ళ దగ్గర నుంచి తిట్లు తిన్నారు. మీరు అంత పెద్ద నాయకుడు, ఇంత పెద్ద నాయకుడు, నాలుగైదు సార్లు గెలిచారు, మీరు ఎమ్మెల్యేగా మంత్రి అయ్యారు, అలాంటి మిమ్మల్ని పక్కన పెట్టేశారు అనేటోళ్ళ నోర్లు మొత్తం ఇప్పుడు మూతపడబోతున్నాయి మరికొద్ది రోజుల్లో. కొత్త సంవత్సరం కొత్త పదవి ఆయన్ని ఆకట్టుకుంటోంది. సో టీడీపీ నేతలు ఎవరైతే ఆయన్ని పాజిటివ్గా చూసేవాళ్ళు, లేకపోతే ఆయన అభిమానులు ఎవరైతే ఉంటారో నందిగామ మైలవరం నియోజకవర్గాల్లో ఆయన అభిమానులు ఇప్పుడు సంతోషంగా ఉన్నారు కొత్త సంవత్సరంలో. ఒక రకంగా చెప్పాలంటే దేవినేని ఉమామహేశ్వరరావుకి నిజంగా ఇది న్యూ ఇయర్ గిఫ్ట్ అనుకోవచ్చు టీడీపీ అధిష్టానం తరపున. అయితే దేవినేని ఉమామహేశ్వరరావు గురించి మాట్లాడుకుంటే గత ఎన్నికల్లో ఆయన పోటీ చేయలేదు. అప్పుడే పార్టీ అధిష్టానం పక్కన పెట్టిందని చర్చలు నడిచాయి. ఉమాకు బదులుగా రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ తరపున ఆయన మీదే గెలిచిన అప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్కు పార్టీ కండువా కప్పి మరీ టికెట్ ఇచ్చింది టీడీపీ అధిష్టానం. సో వసంత్కు టికెట్ ఇవ్వటాన్ని మొదట్లో వ్యతిరేకించిన ఉమామహేశ్వరరావు ఆ తర్వాత పెద్దల ఆదేశాలతో ఇక చేసేదేం లేక కామైపోయారు. ఇదే సమయంలో వసంత కృష్ణప్రసాద్ భారీ మెజార్టీతో గెలవడంతో ఉమా పొలిటికల్ కెరీర్ మీద పెద్ద బండరాయి పడ్డట్టయిందన్న విశ్లేషణలు ఉన్నాయి. నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచి మంత్రిగా పనిచేసిన ఉమాకు టికెట్ ఇవ్వకుండా పక్కన పెట్టడమే పెద్ద విషయం కాగా, అధికారంలోకి వచ్చా కూడా ఏ పదవి ఇప్పటికీ ఇవ్వకపోవడంపై రకరకాల అనుమానాలు పెరిగాయి. ఇక ఆయన్ని పూర్తిగా పక్కన పెట్టేసి ఎండ్ కార్డ్ వేసినట్టేనా అన్నది చాలామంది డౌట్. సో తనకు ఎమ్మెల్సీగా అయినా అవకాశం ఇస్తారని ఇన్నాళ్ళు గట్టిగానే ఆశపడ్డారట దేవినేని. కానీ ఆ ఆశ నెరవేరలేదు. అది పోతే పోని, కనీసం ప్రాధాన్యత ఉన్న నామినేటెడ్ పోస్ట్ అయినా ఇస్తారనుకున్నా అది జరగలేదు. సో ఉమ్మడి కృష్ణా జిల్లాలో అనేక మందికి నామినేటెడ్ పదవులను ఇచ్చిన టీడీపీ అధిష్టానం ఉమాకు మాత్రం మొండి చేయి చూపించింది. దీంతో ఇక మీదట ఆయన పొలిటికల్ కెరీర్ ఎలా ఉండబోతుందన్న చర్చలు మొదలయ్యాయి. అలా ఎందుకు జరుగుతుందని అంటే రకరకాల వాదనలు వినిపిస్తున్నాయి. నమ్మి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య ప్రాధాన్యం ఇచ్చి బాధ్యతలు అప్పగిస్తే ఆయన వ్యవహరించిన తీరుతో ఉమ్మడి జిల్లాలో పార్టీ తీవ్రంగా నష్టపోయిందన్న భావన అధిష్టానంలో ఉందట. సో ఆ ఫీలింగ్ ఇప్పటికీ పోలేదని, అందుకే ఉమాకు ఏ పదవి ఇవ్వకుండా పక్కకు నెట్టేసినట్టు అనుమానిస్తున్నారు. సో ఇదే విషయంలో జిల్లాలో మాజీ మంత్రి వ్యతిరేక వర్గం గట్టిగా ప్రచారం చేస్తుంది. అయితే ఆయన మాత్రం తన ఉనికి చాటుకునేందుకు ఇంకా ప్రెస్ మీట్స్ పెట్టడంతో పాటు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారనేది కొందరి అభిప్రాయం. సో ఈ సీనియర్ లీడర్ పొలిటికల్ కెరీర్ ఎలా టర్న్ తీసుకుంటుందో చూడాలి మరి. సో మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావుకి టీడీపీ అధిష్టానం ఎలాంటి పదవి ఇస్తే బాగుంటుంది, మీరేమనుకుంటారు? మస్ట్ కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.